హాయ్ ఎవ్రీవన్, క్షణాల్లోనే కారం ఆవకాయని తీపి ఆవకాయగా ఎలా మార్చేయచ్చు అన్నది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ ఆవకాయ అయితే నేను ఏప్రిల్లో పెట్టాను, ఇప్పటికీ అలాగే ఉంది. కలర్ కానీ రుచి కానీ సేమ్ పర్ఫెక్ట్ ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు ఈ ఆవకాయనైతే నేను మీకు కేవలం 5 నిమిషాల్లోనే ఎలా తీపి ఆవకాయగా రెడీ చేయాలి అన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక మూకుడైతే తీసుకోండి, అది కొంచెం హీట్ అవ్వాలన్నమాట. అయిన తర్వాత నేనైతే ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ వరకు ఆవకాయ అయితే తీసుకున్నాను. సో సరాసరి వేసినా పర్వాలేదు, కొంచెం తీపి ఎక్కువగా తినేవాళ్ళు అయితే. బట్ నేనైతే మరీ అంత తీపిగా చేయటం లేదు, ఎందుకంటే మా వాళ్ళకి కొంచెం మామూలుగా కారం కారంగా తీపి తీపిగా ఉండాలని చెప్పేసి ఒక హాఫ్ క్వాంటిటీ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక హాఫ్ కేజీ ఆవకాయకి ఒక పావు కేజీ వరకు బెల్లాన్ని అయితే ఇక్కడ కరిగించాలి. మరీ బెల్లం తీగపాకం అయితే వచ్చేయక్కర్లేదు, నార్మల్గా కరిగితే సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత మనం పెట్టుకున్న ఆవకాయని ఇందులో మిక్స్ చేసేసుకోవడమే. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టండి, హైలో అయితే పెట్టద్దు, అడుగంటిపోతుంది. సో వేసిన తర్వాత ఆవకాయ కలుపుతూనే ఉండాలి. ఇది జస్ట్ ఒక 1 మినిట్లోనే కరిగిపోతుంది. బెల్లం అంతా కరిగిపోయాక ఆవకాయ అంతా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇలా పలచబడిపోతుంది. చూసారా, క్షణాల్లోనే కారం ఆవకాయ అయితే తీపి ఆవకాయగా నేనైతే మార్చేసాను. ఈ తీపి ఆవకాయని నాకు ఎప్పుడు కావస్తే అప్పుడు ఇలా రెడీ చేసుకుంటూ ఉంటానన్నమాట. చాలామంది ఎండబెడుతూ ఉంటారు కదా, అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుంది. బట్ ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. Thank you so much for watching.